హాయ్ నమస్తే, నేను aelikatte Shankar Rao, right politics. ఈరోజు teenmar mallanna గారితో ఉన్నాం. నల్గొండ, వరంగల్, ఖమ్మం ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్స్ అభ్యర్థి. ప్రచారం పూర్తిగా చేసి అలసిపోయి వచ్చిండ్రు. ఇంకో గంట సేపట్లోనే ప్రచారం పూర్తి కాబోతున్నది. ఈ సందర్భంగా అసలు పబ్లిక్ గ్రాడ్యుయేట్స్ ఏమనుకుంటున్నారు, ఆయన గెలుపు అవకాశాలు ఏమిటి, ఆయన మీద వచ్చిన విమర్శలకు ఆయన జవాబు ఏమిటి విందాం. అన్నా నమస్తే, ఎట్లా ఉందన్న పరిస్థితి?
నమస్తే అన్న. చాలా సంతోషంగా ఉందన్న పరిస్థితులు చూస్తూ ఉంటే. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు పడ్డటువంటి కష్టానికి ప్రజలు ఒక సరైన తీర్పు ఇవ్వబోతురనేటువంటి స్పష్టత వచ్చిందన్న.
బాగా కష్టపడ్డావు, నాన్ స్టాప్గా తిరిగిన గొంతు కూడా
గొంతు కూడా పోయింది. సరే, ఇక ప్రజలకి ఏం చేస్తామో వివరించాలి కాబట్టి ఆ కార్యక్రమాల భాగంగా దాదాపు ఒక అటు ఇటు ఒక వంద సభలు అయ్యి ఉంటాయి.
ఉమ్మడి జిల్లాలు కలిసి ఇబ్బడి ముబ్బడిగా తిరిగిన రెండు రెండు సార్లు మూడు మూడు దఫాలు తిరిగినాం.
ఉమ్మడి మూడు మూడు సార్లు తిరగాల్సి వచ్చింది. చిన్న చిన్న మీటింగ్లు, లైబ్రరీలు, అవి ఇవి అన్ని గ్రౌండ్లు గీండ్లు అన్నీ కలిపితే వంద పైచిలకు సభలు.
అవును.
అందులో దాదాపు ఒక అందరు కలిసి పెద్ద పెద్ద సభలు పెడితే దాదాపు లక్షన్నర రెండు లక్షల మంది సభలు జరిగినాయి. సో ఈ రకంగా పోయినాయి. కొన్ని చోట్ల మైకు ప్రాబ్లము అవి ఇవి ఉండడంతో వాయిస్ పెంచాల్సి వచ్చేది. దాంతో కొద్దిగా అంటే వెనక వాళ్ళకు కూడా వినిపించాలనేటువంటి ఉద్దేశంతో చేయడం జరిగింది. మొత్తానికైతే ఒక సుదీర్ఘమైనటువంటి తిరుగుడే జరిగింది. పార్లమెంట్ ఎన్నికలు అవి జరుగుతున్నప్పటికీ పార్లమెంట్లో పాల్గొంటూ పార్లమెంట్ సభల్లో మాట్లాడుతూ తర్వాత ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు మళ్ళీ సీరియస్గా ఈ వర్క్ చేస్తూ ఈ కార్యక్రమాలన్నీ చేసుకుంటూ ముందుకు పోతూ ఉన్నాము.
అవును అవును
సో మొత్తానికైతే ఒక కీలక ఘట్టం చివరి దశకు వచ్చింది. ఎన్నికల ప్రచారం బహుశా రైట్ పాలిటిక్స్తో మరి కాసేపట్లో ముగియబోతూ ఉంది. సో ఈ చివరి క్షణంలో రైట్ పాలిటిక్స్తో కూర్చున్న సంతోషం. ఏం అడగాలనుకుంటున్నారో అడగండి.
అన్న ఒక్కటేంటంటే నేను కూడా మీతో పాటు ఈ వాకర్స్ తోటి ఇట్లా తిరిగినాను.
అవును
ప్రధానంగా సమస్య వచ్చింది ఫార్టీ సిక్స్ జీవో మీద.
అవును
దానికి పిల్లలు సంతృప్తి పడ్డారా మీరు చెప్పిన జవాబుతోటి?
ఎస్. ఎందుకంటే అందులో కొంతమంది ఒక ఐదారుగురు పిల్లల్ని ట్రాప్ చేసినారు బయట వాళ్ళు, కానీ మిగతా పిల్లలకు క్లారిటీ ఉంది.
అవును.
congress పార్టీ ప్రభుత్వం మాట నిలబెట్టుకుంటుంది, teenmar mallanna గెలిస్తే ఖచ్చితంగా ఫార్టీ సిక్స్ జీవోకి ఒక పరిష్కార మార్గం లభిస్తుంది అనేటువంటి ఒక బలమైనటువంటి ఆలోచనతో మాత్రం ఫార్టీ సిక్స్ జీవో బాధితులు ఉన్నారు. చాలామంది బాధితులు ఇప్పుడు వచ్చి కలిసిపోయినారు. ఎక్కడ పోయినా కూడా అన్న ఫార్టీ సిక్స్ బాధితులం మేమంతా ఓకే ఉన్నామన్నా, మీరు మా కోసం ప్రయత్నం చేయండి అన్న, మీకోసం మేము ప్రయత్నం చేస్తున్నాం అనేటువంటి ఒక స్పష్టత మా ఇద్దరి మధ్య
సో వాళ్ళలో ఒక సంతృప్తి అయితే కలిగింది.
కల్ కల్పించినాం.
గెలుపు తర్వాత మీరు దానికి పరిష్కారానికి కూడా ప్రయత్నం చేయబోతున్నారు.
హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం. ఎందుకు చేయం ఎందుకు చేయం ఎందుకంటే మేము ప్రజలకు హామీ ఇచ్చినాము, పట్టభద్రులకు హామీ ఇచ్చినాము. ఆ హామీని నిలబెట్టుకుంటేనే కదా మాకు భవిష్యత్తులో రాజకీయాలు ఉండేటి.
నా ఇంకొకటి, ఫీల్డ్ మీదకి పోతున్నప్పుడు మొన్నటి వరకేమో teenmar mallanna అందరినీ ఏకి వదిలిపెట్టండి. మీరు ఎప్పుడైతే అభ్యర్థిగా బయటకు వచ్చినారో మీ ప్రధాన రాజకీయ శత్రువు పేరు చెప్పాలంటే బీఆర్ఎస్ కేటీఆర్ టీం ఒకటి సోషల్ మీడియా ద్వారా దుమ్మెత్తి పోశారు. ఈ ఊహించారా మీరు?
అంటే అంటే ఒక విషయం ఏంటంటే ఇది ప్రజలు నమ్మరు.
జనం నమ్ముతున్నారా?
ఎందుకు నమ్మరు అని అంటే, నేను తిరుగుతున్నటువంటి క్రమంలో నేను చాలాసార్లు ప్రజలను అడిగి teenmar mallanna మంచోడట, మంచోడు కాదటగా అని అంటే గావులగాల మాటలు నమ్ముతారు సార్ అనేటువంటి ఒక వాళ్ళ స్పష్టత ఇట్లా ఈజీగా కొట్టి పారేస్తూ ఉన్నారు దాన్ని. రెండో విషయం ఏంటంటే మాట్లాడుతున్న వ్యక్తిని బట్టి అది ఎంతవరకు నిజం అనేటువంటి చర్చకు వస్తారు.
అవును,
కేటీ రామారావు కేటీ రామారావు బ్యాచ్ మాట్లాడితే తెలంగాణలో ముఖ్యంగా అందులో పట్టభద్రులు లేని పరిస్థితులు ఉన్నారా?
ఇప్పుడు ఆయన ముఖ్యంగా ఆరోపణ చేసింది ఏంటంటే teenmar mallanna బ్లాక్ మెయిలరు, teenmar mallanna గెలిపిస్తే మరో నయం అవుతాడు అంటున్నాడు.
నేను ఒకటి ఏమంటా అంటే, నువ్వు బ్లాక్ మెయిలర్ అనే కదా నిన్ను ప్రభుత్వం నుంచి దించేసింది. మీ నాయన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఉన్నారు. సిద్ధ సిద్దిపేట సిద్ధపడక పోతే ఇత్తనాలన్నీ అన్నీ ఉంటాయి, బ్లాక్ మెయిలర్ ఇత్తనాలన్నీ. ఖుద్దు అక్కడి ప్రజలు పాస్పోర్ట్ల బ్రోకర్ అని, తర్వాత ఈడ ఎక్కించి
కందినేసుకపోయిండని చెప్తే కానీ కందినేసుకపోయిండు.
చదువు చెప్పిన సార్ ఇంట్లో ఎక్కబత్తీల పోయి ఎక్కబత్తీల పోయి ఎత్తుకపోయి ఆ పాతినప సామాన్లకు ఆయన అమ్ముకుంటే ఆడ అది దానికి ఇటువంటి దారం కట్టింది, అది కొడతారుగా పిన్ను, పిన్నుకి ఇది కట్టి ఇది సారోలదిగా పిల్లగా గిడికొచ్చింది అని అన్నట్టు.
ఇప్పుడు నీ మీద వచ్చినటువంటి ఆరోపణలు జనం నమ్ముతున్నారని అనుకుంటున్నారా మీరు?
నేను అస్సలు నమ్మట్లేదు జనం అని నేను అనుకో.
మీ ఎమ్మెల్సీ ఒకటి ఇది, ఈ ఒక సీటుతోటి కేటీఆర్ ముఖ్యమంత్రి కాడు, పోడు, ఆల్రెడీ కింద పడి ఉన్నారు.
అవును.
ఈ ఒక్క సీటు అదిలో ఉప ఎన్నిక వాళ్ళు వదిలిపెట్టిన దాని మీద ఎందుకంత జిద్దు బట్టి మల్లన్న మీద అంత కోపం?
అంటే ఒకటి ఏంటంటే వాళ్ళ ప్రభుత్వం కూలిపోవడానికి మల్లన్న అనేటువంటి కారణం అనేది వాళ్ళకు స్పష్టత వచ్చింది. ఏదో రకంగా ఉడతా భక్తిగా congress పార్టీకి సాయం చేసిండు. congress పార్టీ అధికారంలోకి రావడానికి ప్లస్ మరీ ముఖ్యంగా congress పార్టీ ఆరు గ్యారంటీలు, సోనియా గాంధీ, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, వీళ్ళందరి కృషి పార్టీని తీసుకురావడం. కానీ ఈ పార్టీని ఎదుర్కొంటున్నటువంటి పార్టీని లిటరల్గా డ్యామేజ్ చేయడం అనేది నేను చేసినటువంటి పాత్ర.
అవునా, జనంలో ఉన్న అభిప్రాయం.
అది ఈ ఈ kcr kcr కుటుంబము, ఈ పార్టీ తెలంగాణ రాష్ట్రాన్ని ఏ విధంగా సర్వనాశనం చేసిందనేది నేను ఆ ఫ్రేమ్ నిర్మించుకుంటూ వచ్చిన.
అవును,
తద్వారా ఏమైంది, ప్రజలు ఆల్టర్నేట్ ఎక్కడా ఎత్తుకున్నప్పుడు congress రెడీగా ఉంది కాబట్టి congress వైపు వచ్చారు.
congress
నేను congress అధికారంలోకి తెచ్చినని చెప్పను, కానీ kcr ను పతనం చేయడంలో మాత్రం వంద శాతం సక్సెస్ అయినా.
సక్సెస్ అయింది హండ్రెడ్ పర్సెంట్. ఆ కోపమే ఇప్పుడు ఈ రకంగా వెళ్తుందా?
అదే ఇది అదే ఇది అయితే విషయం ఏంటంటే, సరే వాళ్ళు అసెంబ్లీలో ఓడిపోయినారు, ఓడిపోయి కొంత ఆత్మపరిశీలన చేసుకొని, వాస్తవానికి కూడా ఆత్మపరిశీలన చేసుకుని ఎందుకు ఓడిపోయినాం, ప్రజలు ఎందుకు తిరస్కరించారు అనేటువంటి ఒక చర్చ కనుక వాళ్ళ మధ్యలో వచ్చి ఉంటే పార్లమెంట్ కల్లా కొంత మెరుగైన ఫలితం వచ్చేది.
ఆ కోపం తీర్చుకోవడానికి చేసుకుంటురా వచ్చేది.
కానీ అహంకార అదే అహంకారము, అదే దుర్మార్గం, అదే తలపొగరు కొనసాగించి పార్లమెంట్ దాకా తెచ్చారు.
అధికారం చచ్చింది కానీ అహంకారం చావలేదంటారు ప్రజలు.
అంతే. ఆ అహంకారాన్ని, ఆ పదవి పోయినటువంటి పదవి పోయినప్పటికీ కూడా అహంకారాన్ని అక్కడే ఒక మాట శంకరన్న, ఏమైనా పొరపాటు జరిగితే ఎలక్షన్ అసెంబ్లీ ఎలక్షన్ వచ్చినప్పుడు కనీసం ప్రెస్ మీట్ పెట్టి ప్రజలారా మేము శిరసావహిస్తున్నాం, ఏమైనా పొరపాట్లు ఉంటే పొరపాట్లు ఉంటే సరిదిద్దుకుంటాం, మిమ్మల్ని మెప్పించలేకపోయినాం, మళ్ళీ మెప్పించి వస్తాం, లోటుపాట్లు ఏమైనా ఉంటే మేము ఆత్మ పరిశీలన చేసుకుంటాం.
అవును, అది అది సంస్కారం. మళ్ళీ మెప్పించి వస్తాం. అవును అవును అవును,
ఇది సహజంగా చెప్పాల్సినటువంటి అది చెప్పకుండా ప్రజలే తప్పు చేసిర్రు, మాకు ఓట్లు వేయకుండా వాళ్ళే నష్టపోతారు అంటే ప్రజలు
చెప్పాలి చెప్పాలి. అవును అవును. ఆత్మ పరిశీలన చేసుకోవడానికి వాళ్ళు ఇష్టపడతలేరు.
ఇష్టపడట్లేదు. ఇష్టపడక ఏం చేసిర్రు, అదే ర్యాపోను పార్లమెంట్ దాకా కంటిన్యూ చేసుకొచ్చారు. సేమ్ మీకు ఇంకా తగ్గలేదు,
పార్ల పార్లమెంట్ ఎన్నికలలో కూడా అదే ఫలితం రాబోతుంది కదా.
అదే అదే వచ్చేది అదే, ఇంకా దానికంటే దారుణమైన ఫలితం.
అవును
అక్కడన్నా ముప్పై ఎనిమిది ఇచ్చిర్రు, అదేదో చేసిర్రు, కానీ ఇక్కడ ముప్పై ఎనిమిది కాదు కదా, ఎనిమిదిని సగానికి నరికితే సున్నా అవుతుంది చూడు, ఆ సున్నా ఇది.
అవును
విషయం ఏంటంటే ఆ ర్యాపోని ఇక్కడ తీసుకు తీసుకొచ్చారు, ఈడ బొక్క బొర్ల పడ్డారు. సేమ్ ర్యాపో. సరే, రెండోసారన్నా ఆత్మ పరిశీలన చేసుకోవచ్చు, రెండోసారన్నా ఫలితాలు మనకు వ్యతిరేకంగా వస్తున్నాయి అనేటువంటి నివేదికల తర్వాతనైనా సరే ప్రజలారా ఏదో పొరపాటు జరిగింది ఎక్కడో సరిదిద్దుకుంటామనేటువంటి మాట చెప్పినుంటే కనీసం పట్టభద్రులు ఆలోచించేవాళ్ళు.
అవును, ఆలోచించేవాళ్ళు ఆలోచించేవాళ్ళు.
పట్టభద్రులకు ఆలోచించే సమయం ఇవ్వకుండా దొంగ లంగ మన్ను మశాడమని అంతకు రెట్టించిన స్థాయిలో అదే పొగరు ప్రదర్శించిన తర్వాత
పట్టభద్రులకు సానుభూతి కూడా లేదు.
సామాన్య జనమే విననప్పుడు పట్టభద్రుడు ఎక్కడి నుంచి వింటాడు?
ఇప్పుడు ఇంకోటి ప్రధానంగా నిన్నమన్న వినబడ్డది, teenmar mallanna జైలు పక్షి, డెబ్బై ఎనభై కేసులు ఉన్నాయంటే ఆయన అత్యంత ప్రమాదకరమైనటువంటి నేరస్తుడు, చట్టసభల్లోకి పోతే ఎట్లా అంటున్నాడు. నిజంగా కేసులు అదే నేర నేరపూరితమైన అవి.
ఒకటన్నా వీళ్ళకి దమ్ముంటే టీఆర్ఎస్ పార్టీకి ఈ పెట్టిన యాభై ఆరు కేసుల్లో ఒక్క కేసు నిరూపితమై teenmar mallanna ఈ తప్పు చేసిన నిరూపితమైతే ఎమ్మెల్సీని వదిలేస్తాను.
ఇప్పుడు ఆయనే కేసు పెడతాడు, ఆయనే ఆయనే
ఆయన కేసు పెట్టేది ఆయనే, ఈయన మీద కేసులు ఉన్నాయని చెప్పేది ఆయనే. అంటే విచిత్రం ఏంటంటే కొంచెమన్నా సిగ్గు అనిపిస్తుంది అన్న ఒక అబద్ధం చెప్పాలనిపించినప్పుడు. వాళ్ళకి ఏది ఉండదు ఇక, వాళ్ళకి ఏది ఉండదు. ఇది అబద్ధమా నిజమా తర్వాత ఫస్ట్ పబ్లిక్లోకి వదిలిపెట్టినామా లేదా అనేటువంటి ఆలోచనతో ఉంటారు. teenmar mallanna మీద పెట్టినటువంటి యాభై ఆరే కాదు అఫిడవిట్లో పెట్టినాయి చాలుండే. ఇంకా ఎప్పుడైతే trs party పతనమవుతుందని గ్రహించిర్రో చాలామంది వచ్చి దండం పెట్టి వాళ్ళు పెట్టుమంటే పెట్టినామన్నా మాకే పాపం తెలియదన్నా అని చెప్పి ఓ పదిహేను ఇరవై మంది విత్డ్రా చేసుకుని వెళ్ళిపోయారు వెళ్ళిపోయారు వాళ్ళు.
కాంప్రమైజ్ అయ్యి విత్ విత్డ్రా చేసి. అవును, ఇప్పుడు
ఒకవేళ ఆ కేసుల్లో ఏది నిజమున్నా గంతమంది ఎందుకు పోతారన్నా?
అవును, వాళ్ళు పెట్టిన కేసులు వాళ్ళ గవర్నమెంట్ టైంలోనే.
రైట్. ఇప్పుడు సపోజ్ teenmar mallanna మీద కేసులు ఉన్నాయి. కన్నారావు అని వీళ్ళ చుట్టం ఉంటాడు ఒక ఆయన, కల్వకుంట్ల చంద్రశేఖరరావు చుట్టం,
వీళ్ళ వీళ్ళ పెద్దయ్య కొడుకు
పెద్ద కొడుకు. ఆయన ఇప్పుడు అందులో ఉండే ఏడా చెంచల్ కూడా జైల్లో ఉన్నాడు.
జైల్లో ఉన్నాడు.
ఏ కేసులు ఉన్నాడు సార్? ఎక్స్ట్రాక్షన్లో, బెదిరింపుల్లో, కిడ్నాపింగ్లో ఇవి ఉన్నాయి.
అవును అవును.
నువ్వు పెట్టుకున్నటువంటి రాధాకిషన్ రావు, ఆయన మీద ఉన్న ఆరోపణలు ఏం సార్? కిడ్నాపులు చేసిండు, కిడ్నాప్ చేసి జైలు రాయించుకున్నాడు. ఇయే కదా నీ కుటుంబ పరి సకుటుంబ సపరివార ఆమె ఆమె సార దందాలు ఉండనే ఉండే.
వాళ్ళ చెల్లెని మర్చిపోయినట్టుంది.
సకుటుంబ సపరివార సమేతంగా ఈ దందాలు బ్లాక్మెయిల్లో మునిగినటువంటి కుటుంబం. బయటోళ్ళు కూడా అట్లా అంటే ప్రజలు నమ్మరు. ఫస్ట్ నువ్వు నీ కడిగిన ముత్యం లేకుండే అంటే నయం. నీకే నీ నీ ముడి చుట్టే ఇన్ని పంచాయతీలు ఉన్నాయి, నీ ముడి చుట్టే ఇంత దుర్మార్గం ఉంది, నువ్వు నన్ను అంటే నన్ను నమ్ముతారా జనం?
ఇప్పుడు అధికారం కోల్పోయినారు, బొక్క బోర్ల పడ్డారు అసెంబ్లీ ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో ఒకటి గెలిచే పరిస్థితి కనబడతలే.
అవును.
ఒక్క ఎమ్మెల్సీ ఎన్నికలలో, అది ఉప ఎన్నికలలో, teenmar mallanna పోటీ చేసే ఉప ఎన్నికలలో పైసలు ఖర్చు పెడుతున్నట్టుగా ఇప్పుడు వాళ్ళ అభ్యర్థి తరపున పంచుతున్నట్టు కదా అన్నీ.
ఒక విషయం వాళ్ళు పంచాలని కోరుకున్నా నేను, ఎందుకంటే నేను ఇస్తలేనన్నా, ఎందుకంటే నాకు వాళ్ళు లేవు. నేను ప్రజల్ని నమ్ముకున్నా, పట్టభద్రులను నమ్ముకున్నా. పది గంటలు చేసి పని పదకొండు గంటలు చేస్తా, పైసలు ఇవ్వలేనందుకు పది గంటలు పదకొండు గంటలు చేస్తా, పన్నెండు గంటలు సేవ్ చేసుకుంటా.
ఇప్పుడు వాళ్ళు పైసలు పంచితే మీకు ఏమైనా నష్టం జరిగే అవకాశం ఉందా?
నాకే నాకేం నష్టము?
ఓటర్లు వాళ్ళకి గ్రాడ్యుయేట్స్, ఆ గ్రాడ్యుయేట్స్ ఏమైనా బీఆర్ఎస్ అభ్యర్థికి ఓటేసే అవకాశం ఉందా?
ఇప్పుడు ఏ నిరుద్యోగి బీఆర్ఎస్ పార్టీని ఆవలించుకుంటుండు? ఏ ప్రభుత్వ ఉద్యోగి కంటనీరు పెడతా ఉండు బీఆర్ఎస్ పోయినందుకు? వీళ్ళ మీద కోపమే తగ్గకపోయే, వీళ్ళ మీద మంట మంటనే ఉండే. వీళ్ళిద్దరికే ఆయన ఇవ్వవలసింది, వీళ్ళిద్దరు తీసుకొని వీళ్ళకెందుకు ఎత్తారు, వీళ్ళకేం కథ?
అవును.
అందుకోసమే పోనీ కొన్ని కోట్ల రూపాయలు పోస్తా ఉన్నారు, పోయానని చెప్తా ఉన్నా. తీసుకొని పట్టభద్రులు కనీసం మోస్తందుకు ఊరికేనే వస్తుంది, ఓటేస్తుంది కన్నా teenmar mallanna కోటేస్తుంది కన్నా పైసలు అందుబాటులోకి వస్తాయి కదా.
మీ ఈ ఎన్నికలలో మీకు ప్రధాన ప్రత్యర్థి ఎవరు అనుకుంటున్నారు? ప్రత్యర్థి కనబడుతుర్రు అసలు?
అంటే వాళ్ళు పోటీ పడుతున్నారు, నేను సెకండ్ అంటే నేను సెకండ్ అనేటువంటి పోటీలో వాళ్ళు ఉన్నారు.
ఎవరు? bjp బీఆర్ఎస్ వాళ్ళు.
bjp బీఆర్ఎస్ నేను సెకండ్ అంటే నేను సెకండ్ అనే కాడు ఉన్నారు. కాకపోతే ఏంటంటే బీఆర్ఎస్ వెనకబడ్డది దాంట్లో. నేను పోటీలో ఉంటే ఉంటా, లేకపోతే లేదా అయితే అనేటువంటి bjp
bjp వాళ్ళు అనుకుంటున్నారు.
అనుకుంటున్నారు.
bjp బీ బీఆర్ఎస్లో సెకండ్ లీడ్గా సెకండ్ ప్లేస్ కావాలని కొట్లాడుతారు.
ఆ కనీసం సెకండ్ ప్లేస్ అన్న కావాలి మనకు, ఎందుకంటే అక్కడ దెబ్బతింటిమి, ఇక్కడ దెబ్బతింటిమి.
అవును.
మేధావులు టీఆర్ఎస్ పార్టీకు దూరం అయ్యిర్రు అనేటువంటి సంకేతం పోతే ఇక ఆ పార్టీ పతనాన్ని aelikatte shankar rao నేను ఇద్దరం కలిసి కాళ్ళ గిరికలు పెట్టుకుని తిరిగినా కాపాడలే వాటిని.
నా ఇంకొకటి, ఇప్పుడు congress పార్టీ మీకు ఎంపీ టికెట్ ఇస్తుందని చాలామంది ఆశించారు.
అవును.
అసెంబ్లీ ఎన్నికలలో అడిగినారు ఎంపీ టికెట్ అనుకున్నాను. నేనైతే ఎంపీ భువనగిరి ఎంపీ టికెట్ వస్తుందేమో అని అనుకున్నా.
చివరికి ఎమ్మెల్సీ ఇచ్చారు. దీన్ని కూడా మీరు మీరైతే సంతోషంగా తీసుకున్నారు, స్వీకరించారు, ఏర్పాట్లు చేశారు, ప్రచారం చేస్తారు. సంతృప్తికరంగానే అనిపించిందా మీకు?
అంటే
ఎంపీ ఇవ్వలేదు అని ఏమైనా అసంతృప్తి ఉందా?
అంటే అంటే ముఖ్యమంత్రి గారు ఏం ఆలోచించిండు ఏం కథ అనేది ఒకసారి చూస్తే, ఒక ఎంపీ ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో ఉంటుంది ప్రజలకు సేవ చేసుకోవడానికి. ఒక అసెంబ్లీ ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఆ అసెంబ్లీ పరిధిలో ఉంటాడు. teenmar mallanna నువ్వు ముప్పై నాలుగు అసెంబ్లీల పరిధిలో పనిచేయాల్సి ఉంటుందని మా ముఖ్యమంత్రి గారు కొద్దిగా ఎక్కువ బాధ్యతను అప్పచెప్పిండు.
సో ఇది గౌరవంగానే స్వీకరిస్తున్నారు.
మోయగలుగుతాడని హండ్రెడ్ పర్సెంట్ గౌరవమే కదన్నా. ఇప్పుడు కేటీ రామారావుకో ఎవరికో ఇది టీఆర్ఎస్ పార్టీలకో ఇది మధ్యంతర పదవి కావచ్చు, మధ్యంతరంగా వదిలిపెట్టే టైంపాస్ పదవి కావచ్చు. కానీ మాకు మనకు అట్లా కాదన్న బాధ్యత ఖచ్చితంగా ఈ పదవిని అలంకారప్రాయంగా కాకుండా ఖచ్చితంగా ఈ పదవి ద్వారా ప్రజలకు మంచి చేస్తా, ఆ పదవికి వన్నె తెస్తా.
ఇప్పుడు ముప్పై నాలుగు కాన్స్టిట్యున్సీలలో దాదాపుగా congress ఎమ్మెల్యేలే ఉన్నారు ఎక్కువ మంది.
అవును,
అందరూ మంచిగా సహకరించారు అంత మూడు జిల్లాల్లో, ఉమ్మడి జిల్లా.
వంద వందకు వంద శాతం సహకరించిన. ఎందుకు ఎందుకు చెప్తానంటే ఇది teenmar mallanna ఎన్నిక కాదు. congress పార్టీ ఓ రకంగా చెప్పాలంటే మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో మా ముఖ్యమంత్రి గారు మాకు రెఫరెండం అని చెప్పినాడు. అదొక భాగం అయితే మేధావి వర్గం దగ్గర రెఫరెండానికి పోయింది ఇలా congress పార్టీ, మేధావి వర్గం దగ్గర రెఫరెండానికి పోయింది. కాబట్టి మేధావి వర్గం congress పార్టీని విశ్వసిస్తుందని నిరూపించడం కోసం ఇవాళ congress పార్టీ అభ్యర్థి గెలవాల్సిన అవసరం ఉంది. మా ఎమ్మెల్యేలకు కూడా ఏ ఎమ్మెల్యే అయితే ఏ ఎమ్మెల్యే అయితే గెలిచినారో వాళ్ళందరికీ కూడా బాధ్యత పెరిగింది. ఖచ్చితంగా ఎన్నికల్లో పట్టభద్రులు మేధావి వర్గం ఆలోచన అంతా congress పార్టీ వైపు ఉందనేది ఒకసారి చెప్పాలనుకుంటున్నాను.
ఇప్పుడు తీరు ఈ ఎన్నికల్లో గెలవడం teenmar mallannaకి ఎంత అవసరమో, కానీ గెలిపించడం ఎమ్మెల్యేలకు ఎక్కువ అవసరం అని అనిపిస్తుంది కదా, congress పార్టీకి ఎక్కువ అవసరం ఉందని అంటారు అభిమానులు.
అంటే సహజంగానే సహజంగానే ఆ ప్రెషర్ అయితే ఉంటుందన్న. ఎందుకంటే రేపు పొద్దుగాల ఈ ఇటువంటి వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు గీఆర్ఎస్ వాళ్ళు అంటారుగా, చూసినా నీ నియోజకవర్గంలో మేధావులు నీ దిక్కు లేనే లేరు, నీ పని అయిపోయింది, వ్యతిరేకత వచ్చింది అనేటువంటి
అది పార్టీ కాకుండా ఎక్కడ ఏ నియోజకవర్గంలో అయితే వెనకబడతారో తక్కువ ఓట్లు వస్తే ఆ ఎమ్మెల్యే మీద మంత్రి మీద కూడా ఒత్తిడి పెరిగే అవకాశం ఉంటుంది.
అంటారు కదా, పెరుగుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పుడు ప్రధానమైనటువంటి సమస్య ఏముందంటే మేధావి వర్గం congress వైపు లేదని తెలిసిన మరుక్షణం
వీక్ అవుతారు
దుష్టశక్తులన్నీ దిగుతాయి, అవి దిగుతాయి.
ఖచ్చితంగా, అది అవకాశం ఉంది.
కాబట్టి ఎవరికి అవకాశం ఇచ్చే పరిస్థితిలో లేము. నేను కానీ, మా గౌరవ ఎమ్మెల్యేలు కానీ, మా గౌరవ మంత్రులు కానీ, మా ముఖ్యమంత్రి గారు కానీ, మా ఇండియా కూటమి సభ్యులు కానీ దీన్ని చాలా సీరియస్గా తీసుకొని పట్టభద్రులంతా congress పార్టీ ఇండియా కూటమి వైపు ఉన్నారని నిరూపించాలనుకుంటున్నాం, నిరూపిస్తాం.
ఇండియా కూటమి అభ్యర్థిగా మీరు పోటీ చేస్తున్నారు. ఇండియా కూటమిలో సిపిఎం పార్టీ కూడా ఈ మధ్య చేరింది.
అవును
అందరి మద్దతు అవసరము. పొత్తు పొత్తు ధర్మంలో భాగంగా మీరు సిపిఎం పార్టీకి కూడా పోయి మద్దతు కోరినారు.
అవును అవును.
కానీ ప్రొఫెసర్ నాగేశ్వర్ అనే మేధావి teenmar mallannaకి ఎట్లిస్తారు అని ఈ మధ్య ఒక విషయం వీడియో పెట్టిండు, అది చూసిండ్రా?
అది ఆయన ప్యాకేజీ స్టార్, తెలియదేముంది. ఆయన ప్రతి ఎన్నికల్లో ఓ ప్యాకేజీ ప్రకారం పోతూ ఉంటాడు. ఆయన మాటలకు విలువ ఒకప్పుడు ఉండేదేమో, ఇప్పుడు అంత లేదు. సిపిఎం పార్టీకి ఆయనకి ఏం సంబంధం నాకు అది చెప్పు ఫస్ట్.
సిపిఎం పార్టీ మునిగిపోతూ ఉంటే, సిపిఎం పార్టీ ఇబ్బందుల్లో ఉంటే ప్రొఫెసర్ నాగేశ్వర్ వచ్చి అట్లా కాదు ఇట్లాంటి డిబేట్లలో కూర్చొని చర్చించిన నరేంద్ర మోడీ విధానాలు మంచిగున్నాయని చెప్తాడో తన కూర్చొని ఓ తన kcr
ఎందుకు నడ్డా నడ్డా ఆయన ఇంటికి పోయిండు కదా, జేపీ నడ్డా ఆయన ఇంటికి పోయిండు, రిసీవ్ చేసుకున్నాడు.
గదే ఆయన కథ కథ గా కథ అదే ఆయన కథ. నేను ఒకటి ఏమంటే ప్రొఫెసర్ నాగేశ్వర్ అనేటువంటి ఆయన హండ్రెడ్ పర్సెంట్ ప్యాకేజీ స్టార్. అయితే ఆయన మీద వచ్చినటువంటి ఆరోపణలు సిపిఎంను అడ్డం పెట్టుకొని కాపాడుకోవాలనుకుంటున్నాడు. సిపిఎంలో ఉన్నటువంటి నాయకత్వం ఆ పార్టీ సిద్ధాంతం కోసం ఆ పార్టీ నమ్మిన
హోల్ హార్టెడ్గా సపోర్ట్ చేస్తున్నట్టుగా కనబడింది ఇవాళ నల్గొండ మీటింగ్లో కూడా వాళ్ళు.
చేస్తున్నారు చేస్తున్నారు కానీ వాళ్ళని అడ్డం పెట్టుకొని ఈయన బచాయించాలని చూశాను.
ఇప్పుడు సిపిఎం వాళ్ళని ఏదో అన్నాడని ఈయన గాయపడి ఈయన అన్నాడా? ఈ కేటీఆర్ టీంలో భాగంగా దాడిలో భాగంగా దాడి చేసిండు అనుకో ఇది ఈయన
కేటీఆర్ టీంలో భాగమే అది, అది అది అదే పీసు ప్రొఫెసర్ నాగేశ్వర్ అదే. నేను ఇప్పుడు చెప్పినా వెనకటినే చెప్పినా కదా,
ఆయన ఎమ్మెల్సీ ఎన్నికలప్పుడే చెప్పిండు, ఆడేం పోటీ చేస్తుండే ఇరవై kcr తోటి కూర్చొని మాట్లాడు.
ఈ కూర్చున్నాడని చెప్తే డేట్తో సహా ఎన్ని గంటలకు పోయి ఎన్ని నిమిషాలకు బయటికి వెళ్ళిండని కానీ చెప్తే
అవును, ఎప్పటికైనా బీఆర్ఎస్ను సపోర్ట్ చేస్తాడు కదా kcr.
అదే చేస్తున్నా అదే చేస్తున్నా.
దా ఇప్పుడు ఆ కుట్రలో కేటీఆర్ కుట్రలో భాగంగానే మీ మీద విష ప్రచారం చేస్తున్నారు.
కేటీఆర్కి ఎంత విలువ ఉందో సేమ్ అదే విలువకు వచ్చేస్తుండు సార్ కూడా, అదే స్థాయికి దిగజారుతుండు. ఈ స్థాయిలో ఈ దశలో ఆయన కొద్దిగా ప్రజలకి దగ్గరకు వచ్చే విషయాలు చెప్పాల్సిందే.
ఇప్పుడు ఈ ఈ ఎన్నికలలో సోషల్ మీడియాలో మీరు తయారు చేసిన సోషల్ మీడియానే ఎక్కువ ఉంది. మీ మీ సోషల్ మీడియా మీరు తయారు చేసింది ఏమైందంటే చివరికి యూట్యూబ్ ఛానల్ కుటీర పరిశ్రమల స్థాయికి తీసుకుపోయారు.
అవును అవును
ఎవరి అభిప్రాయాలు వాళ్ళు చెప్పే స్థాయి.
అవును.
ఇప్పుడు అవన్నీ మీకు ఉపయోగపడ్డాయి ఎన్నికల్లో? కొన్నైనా ఉపయోగపడ్డాయి మీకు? మిమ్మల్ని సపోర్ట్?
విషయం ఏంటంటే ఒకటి teenmar mallanna యూట్యూబ్ ఛానల్ పెట్టి ఎమ్మెల్సీ అయింది అనుకుంటారు, కాదు. నేను ఈ ప్రజల కోసం ప్రతిరోజు ప్రాణాన్ని లెక్కకు వేయకుండా పోరాడినా. ఈ ప్రజల కోసం వేల కిలోమీటర్లు కాళ్ళు పలిగిపోయేటట్టు తిరిగి ప్రజలందరినీ మెప్పించి ఒప్పించి, కరోనా వస్తే దగ్గుకుంటా తుమ్ముకుంటా ఎండ్ర టెండలో నడుచుకుంటా వానలో తడుచుకుంటా ఊరి ఊరిని పట్టభద్రుని తట్టి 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 వాళ్ళ పక్షాన పోరాడి వాళ్ళ సమస్యలు తెలుసుకుంటూ వచ్చింది సార్.
అవును,
యూట్యూబ్ ఛానల్ పెడితే ఎమ్మెల్సీ అవుతాడు, యూట్యూబ్ ఛానల్ పెడితే ఇంకోటి అవుతాడు కాదు,
యూట్యూబ్ ఛానల్ అభిప్రాయాలు చెప్పడానికి మాత్రమే ఒక వేదిక.
పనికి వస్తుంది అంతవరకే.
కానీ ఆ యూట్యూబ్ ఛానల్స్ మీకు ఇప్పుడు సపోర్ట్ చేసినాయా? మీ మీ ప్రచారానికి ఏమైనా ఉపయోగం?
ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే చాలామంది అంటే నాతో సాహసం చేసినటువంటి వాళ్ళు teenmar mallanna ఏందో కాబట్టి అదే స్టాండ్లో మల్లన్న గెలవాలని కోరుకున్నారు. కానీ కేటీ రామారావు చాలా చాలా విచిత్రంగా అనుకోరాదు వాళ్ళు. వన్ బ్యాచ్ వన్ ముఠాన్ని చూస్తూ ఉంటే నేను ఒక్కోసారి అబ్జర్వ్ చేస్తా, ఏం సంబంధం లేని యూట్యూబ్ ఛానల్లో ఈ క్రింది వారిలో ఎవరు గెలుస్తారని పెడతాడు, దాంట్లో teenmar mallanna అని పెట్టాడు, మళ్ళా కన్ఫ్యూజ్ అవుతుందుకు రేపు బ్యాలెట్లో వీళ్ళు కన్ఫ్యూజ్ కావాలని చింతపండు నవీన్ కుమార్ అని పెడతాడు అన్నాడు.
<laughs> పేరు ఉండదు. ఏ
ఇటువంటి అన్నీ నేను తొంభైలో చదువుకున్నా, వానికి ఇప్పుడు ఇప్పుడు కానీ తొంభైలో చదువుకొని ఇక్కడికి వచ్చిన.
అది విషయం ఏంటంటే
తగ్గి తగ్గి డైవర్ట్ చేసేది తగ్గించే ప్రయత్నం.
అయితే ఈ ఈ ఈ చిల్లర పనులు అన్నట్టు నీ అభ్యర్థి గురించి గొప్పతనం చెప్పుకుంటే నాకు అభ్యంతరం లేదు. నీ అభ్యర్థి గెలవడని, నీ అభ్యర్థికి ఆ సత్తా లేదని, నీ అభ్యర్థిని ఎవరు గుర్తుపట్టరని. ఇప్పుడు teenmar mallanna అంటే తెలుసు జనానికి, చింతపండు నవీన్ కుమార్ అంటే తెలుసు.
అవును.
ఆడ ఓటు పెడితే కూడా యాభై శాతం నాకే వేసారు. మళ్ళా అదే పేరు ఉంటుంది అని కన్ఫ్యూజ్ చేయాలనుకుంటారు పట్టభద్రులు సార్ వాళ్ళు.
ఇప్పుడు teenmar mallanna బాగా పైస
ఏది మన సాధారణ ఎన్నికల్లో కారు గుర్తును పోలిన గుర్తును పెట్టినట్టు అని అనుకుంటారు వాళ్ళు, అట్లా అనుకుంటారు.
అనుకుంటున్నారు. teenmar mallanna బాగా పైసలు సంపాదించిండు అనేది బాగా ప్రచారం చేస్తారు. ఈ ఎన్నికలలో ఎన్ని పైసలు పంచుతున్నారు మీరు?
ఒకటి చెప్తున్నా, నీకు ఒకటి చెప్పాను నాన్న, నేను చెప్పలే కానీ ఇవాళ నేను కొద్దిగా అవసరాలకు గోల్డ్ కుదపెట్టాలనుకున్నాను. గోల్డ్ కొద్దిగా డబ్బులు అవసరం ఉండి కుదబెట్టాలనుకున్న వాస్తవం లిటరల్గా. సమయానికి నా దోస్తు ఆయన, మిత్రుడు ఆయన నన్ను ఆదుకోండు కాబట్టి కొంత ఈ ఖర్చులు చిన్న చిన్న ఎలా తీసుకుంటున్నా, సరే ఆయన కూడా ఇస్తా.
బాట ఖర్చుల వరకు ఎలా తీసుకుంటారు?
విషయం ఏంటంటే teenmar mallanna ఏం సంపాదించుకుండో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని డిపార్ట్మెంట్లకు అధిపతి అయినటువంటి kcr ఎందుకు తెలుసుకోలేకపోయింది సార్? teenmar mallanna ఈ కోట్ల రూపాయలు కూడా పెట్టుంటే మీదే ప్రభుత్వం ఉండి ఇది కదా అని చెప్పి చూపించాలి కదా నోటి మాటకు. teenmar mallanna నిజంగా నాకు అనిపిస్తుంది ఒక ఆయన తీన్మార్ మల్లన్నకు అదేం కారు స్కోడానా ఏదో పెడతారే,
కాన్వాయ్ పోతుందట మొత్తం, ఓ మొత్తం కాన్వాయ్ ఉందట, ఓ ఐదారు కార్లు ఫార్చు ఖరీదైన కార్లు ఉన్నాయట.
ఏ ఎక్కడిది ఇంకా నువ్వు ఏడ చూసినావు ఇంకా. పాపం పాపం మా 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 ఆంజనేయుల బండి ఇది, అది మా మనోజ్ బండి, ఇంకోటి మా నాగరాజు బండి, నేను ఎక్కిపోతా. అయితే విషయం ఏంటంటే నా ఎక్స్వి అప్పుడప్పుడు సతాయిస్తుంది ఎక్కువ అయితే. పాపం వాళ్ళ బండ్లలో ఎక్కితారు, వాళ్ళ ఆర్సీలు చూడ చూపిస్తారు. కాన్వాయ్ పోతుందంటే నా దోస్తులు ఇంకా వెయ్యి మంది వెయ్యి కార్లు పెట్టమంటే పెడతారు.
ఇప్పుడు ఎన్నికల ప్రచారంలో భాగంగా ఏ అనామకుడు పోయినా నాలుగు కార్లు వెనకమట్టు వస్తాయి కదా, దాన్ని ఎందుకు ఫోకస్ చేస్తున్నారు?
అంటే నేను బీసీ వాడిని కదా, బలహీన వర్గాలు ఎట్లా తిరుగుతాడు, అట్లా నడుచుకుంటానో పోవాలి, ప్యాగో ఆటో ఎక్కిపోవాలి కదా, గట్టేటా పోతాడు అనేది వాళ్ళ ఆలోచన. నేను డబ్బులు పంచి ఈ పదవి సంపాదించాలనుకోవట్లేదు. ఒకవేళ డబ్బులు పంచితే ఈ పదవి వస్తుంది అనుకుంటే ఈ పదవి నాకు అక్కర్లేదు సార్.
లాస్ట్ ఒక మాట అన్న, రెఫరెండం అని చాలాసార్లు అన్నారు మీరు.
అవును
వన్ ఇయర్ తర్వాత నా పనితీరు బాగాలేకుంటే మీకు రీకాల్ చేసుకునే అవకాశం, దాని మీద నిలబడతారా?
అవును హండ్రెడ్ పర్సెంట్ నిలబడతానా, హండ్రెడ్ పర్సెంట్ నిలబడతా, డౌట్ ఏముంది? ఈ దేశంలో ఎవరు చేయొద్దు, ప్రపంచం ఇట్లా తలకాయ ఎత్తి చూడాలి ఆ రోజు. అది చేసి చూపిస్తా నేను, అది మైదానంలో పెట్టి చూపిస్తా, మంచి ప్రత్యక్ష ప్రసారంలో, ఉత్తగానే కాదు.
సో ఆ మాట మీద నిలబడతారు.
హండ్రెడ్ పర్సెంట్ నిలబడతాను.
గెలుపు విషయంలో మీకు ఎటువంటి సందేహము లేదు. ఓటర్లకు ఏమైనా చెప్పదలుచుకున్నా గ్రాడ్యుయేట్స్కు లాస్ట్ టైం కూడా మనకి ఎలక్షన్ కోడ్ ముగుస్తుంది.
అంటే అంటే విషయం ఏంటంటే రైట్ రైట్ కొద్దిసేపట్లో ముగుస్తుంది. కానీ అయితే నేను ఏమంటున్నా అంటే ప్రజలు డిసైడ్ అయిపోయినారు, వాళ్ళు ఆశీర్వదిస్తారని నేను నమ్ముతున్నా. వాళ్ళ తమ్ముడిగా, వాళ్ళ సోదరుడిగా, వాళ్ళు ఎక్కడికి పోయినా వాళ్ళ ఆత్మీయంగా మా తమ్ముడు వచ్చిండు, మా సోదరుడు వచ్చిండు, మా ఇంటి మనిషి వచ్చిండు అన్నట్టుగా చూస్తూ ఉన్నారు. నేను విశ్వసిస్తూ వాళ్ళందరి అభిప్రాయం వాళ్ళ ఓట్లతోనే నేను గెలుస్తానని భావిస్తూ ఉన్నా. వాళ్ళకు కూడా చెప్తా ఉన్నా, మీ ఓటునైతే వృధా చేయను, మీ ఓటును ఓ సరైన వ్యక్తికి వేసినని మీరు గర్వపడేలాగా చేస్తా.
అయితే ఇంకొక మాట, చాలామంది మీ అభిమానులు బయట కలిసినప్పుడు ఏంటంటే మల్లన్న మమ్మల్ని కలుస్తాడు, మా ఇంటికి వస్తాడు, మా ఆఫీస్కి వస్తాడు అని చాలామంది ఆశించారు. కానీ మీకున్న టైం షెడ్యూల్లో అది కుదరలేదు.
అవునన్నా.
గెలిచిన తర్వాత మల్లన్న ఎమ్మెల్సీ మల్లన్న వాళ్ళ ఇంటికి పోవాలనుకుంటున్నారు చాలామంది. అప్పుడు వాళ్ళకి టైం కేటాయిస్తారా?
ఒకటి ఎస్, ఖచ్చితంగా కొంతమంది మిస్ అయినా, కొంతమంది మిత్రులను మిస్ అయినా, కొంతమంది నాయకులను మిస్ అయినా, వాళ్ళు కలవాల్సిండే కానీ నాకు సమయం తక్కువ ఉండి కలవలేకపోయినా వాళ్ళందరినీ ఈ right politics ద్వారా క్షమించమని కోరుతూ తప్పకుండా మీ ఇంటికి వస్తా,
ఎమ్మెల్సీ హోదాలో వస్తా,
ఎట్లయినా వస్తా, ఫలితాలతో సం ఫలి ఫలితంతో సంబంధం లేకుండా మీ ఇంటికి వస్తా, మీ ఆత్మీయుడిగా వస్తా, మీ సోదరుడిగా వస్తా, మీకోసం మీరు నా కోసం చేసినటువంటి కష్టానికి రుణం తీర్చుకుంటా.
ఎమ్మెల్సీ గెలిస్తేనే వాళ్ళకి సంతోషం కదా. Thank you అన్న, thank you, best of luck.
Thank you అన్న. Thank you అన్న.